ప్రపంచాన్ని మార్చిన సాధారణ ప్రజల కథలకు మనకు కొదువ లేదు. వినయపూర్వకపు ఆరంభాలతో జన్మించిన వారు, అస్పష్టత నుంచి బయటకు వచ్చిన వారు, ఊహించని వారు, తెలియని వారు, హీరోస్ కానివారు, అండర్ డాగ్స్. మీలా నాలా ఉండి అంతగా గుర్తించబడిన జీవితాలను ఊహించడం కష్టం. అయితే సాధించినవేవైనా సరే అందరూ మనుషులే, కొంత స్థాయి వరకు సాధారణమైన వారే. కనుక అప్పుడు ప్రశ్న ఏమవుతుందంటే, మీలాంటి నాలాంటి వారు ప్రపంచాన్ని మార్చడానికి ఏం చేయగలరు అన్నదే. ఇంకా ముందుకెళితే మీలాంటి నాలాంటి వారు నిత్యత్వం కొరకు ప్రపంచంపై ప్రభావం చూపడానికి ఏం చేయగలరు అని. మనకంటే ముందు వెళ్ళిన వారు ఏజ్, స్టేషన్, స్టాచర్, గతం లేదా నమ్మిన భవిష్యత్తుని వదిలి చూస్తే, మనం దేవునికి ఒక జీవితాన్ని ఆఫర్ చేస్తే దానిని ఆయనెంత సాధారణంగా తీసుకున్నా అసాధారణమైన ప్రభావానికై యూజ్ చేస్తాడు. బైబిల్లో మనం మళ్లీ మళ్లీ చూసే కథ అదే. దైవజనులు, ఆయన ప్రవక్తలు, ఆయన అపోస్తులు అందరూ సరాసరిగా సాధారణంగానే కనిపించారు. దేవుడు వారిలో వారి ద్వారా కార్యం చేయనంతవరకు. అప్పుడు మీలాంటి వారెవరైనా మనకంటే ముందు వెళ్ళిపోయిన గొప్పవారి అడుగుజాడల్లో నడవగలరు. వారిలా మీలాంటి వారు ఒక సంకల్పంతో, అర్థంతో, తీవ్రమైన మీ ద్వారా దేవుని యొక్క అసాధారణమైన క్రియల సాక్ష్యాలను తెలుపుతూ జీవించగలరు. దేవుడు అటువంటి వారి కోసమే చూశాడు. ఆయన మీలాంటి వారి కోసమే ఎదురు చూస్తున్నాడు.
నేను డేవిడ్ జెర్మియాని. జీవిత మలుపుకి స్వాగతం. ప్రవక్త అయిన ఏలియా లోకము మనదానికంటే తక్కువ చిక్కులమయం కాదు. దేవుడు ఒక ప్రవక్తగా ఉండడానికి పిలుపునిచ్చిన ఈ సాధారణ మనిషి ఒకదాని తర్వాత ఒక చిక్కుగా ఉన్న పరిస్థితుల మధ్యన ఉన్నాడని తెలుసుకుంటాడు. ఎక్కువగా రాజులతో డీల్ చేస్తూ. ఏలియా జీవితం నుంచి తీసుకున్న పాఠంలోని ఈ సందేశము సమాజంలోని ప్రతి స్థాయి నాయకులకు పాఠాలను చెప్తుంది. దేవాలయాల నుంచి కుటుంబాల వరకు ఎవరైతే దేవుని కొరకు నిలబడ్డానికి చూస్తారో వారికి. ఈ సందేశము పేరు మీలాంటి ఒకరు. ఎందుకంటే ఏలియా ఒక సాధారణ మనిషి. అతడు అదైవికమైన సమాజంలో దేవుని కొరకు విధేయతతో జీవించాలని చూశాడు. ఏలియా నుంచి మనము ప్రతీదీ నేర్చుకోగలము, నేర్చుకోవాలి కూడా. ఈరోజు ఒక రాజు ఎవరైతే దేవుడి నుంచి కాకుండా ఒక పేగన్ విగ్రహం నుంచి కౌన్సిల్ని కోరుకున్నాడో అతనితో ఏలియా అన్న మాటల్ని విందాం. అలాగే రాజు యొక్క ఎంపిక ఫలితాన్ని కూడా చూద్దాం. నా సందేశము పేరు దేవునికి ఏం జరిగినా సరే. ఈనాటి జీవిత మలుపు కార్యక్రమంలో మీరు చూడగలరు.
జీవిత మలుపును చూస్తున్నందుకు మీకు ధన్యవాదములు. ఇప్పుడు దేవునికి ఏం జరిగినా సరే అనే సందేశాన్ని డాక్టర్ జెర్మియా అందిస్తారు.
ఖచ్చితంగా రాజైన అహాబు నాయకత్వంలో నివసిస్తున్న ఇజ్రాయేలు ప్రజలు భవిష్యత్తులో తప్పకుండా ఏదో మంచి ఉందని ఎంతో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నారు.
చూడండి, అహాబు తన ప్రజలకు భారంగా ఉన్నాడు. దేవునికి అతడు ఇబ్బందికరంగా ఉన్నాడు. ఫేస్ వాల్యూతో దేవుని వాక్యాన్ని తీసుకోవడానికి భూమి మీద ఎన్నడూ ఉండనటువంటి అత్యంత క్రూరుడైన మనిషి అతను. యెజెబెల్ అనే ఒక పేగన్ రాజకుమారుని అతను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ అబద్ధపు దేవుడు బయలు అనే వానిని ఆరాధించడానికి స్పాన్సర్ చేశారు. వాళ్ళు ఎదురు తిరగడం వల్ల వాళ్ల దేశము 3.5 సంవత్సరాలు కరువుతో దుఃఖంతో అలమటించింది. రాజుగా అతని సమయం ముగిసినప్పుడు సిరియన్లకు వ్యతిరేకంగా ఒక వినాశకరమైన మిలిటరీ క్యాంపెయిన్లోనికి దేశాన్ని నడిపించాడు. అదంతా మీరు మొదటి రాజులు 22వ అధ్యాయంలో చదువుకోగలరు. చివరికి అహాబు యొక్క దుష్ట పరిపాలన అత్యంత ఆశ్చర్యకరమైన అలాగే అసహజమైన విధానంతో ముగుస్తుంది. బైబిల్ చెబుతోంది, ఒక ముఖము లేని పేరులేని విల్లువాడు గాలిలోనికి బాణాన్ని వేయగా ఆ బాణము క్రిందకి వచ్చి అహాబు కవచపు కీలు మధ్య భాగంలో పడి గుచ్చుకున్నది అని. అహాబు మరణించినప్పుడు బహుశా ఇజ్రాయేల్లోని ప్రతి ఒక్కరూ ఊపిరి పీల్చుకుని అనుకుని ఉంటారు, ఇప్పుడు మన గవర్నమెంట్లో మార్పు వస్తుంది అని. ఇప్పుడు పోయిన రాజు కంటే రాబోయే తర్వాతి రాజు మంచివాడిగా ఉంటాడని. దురదృష్టవశాత్తు అలా జరగలేదు. మొదటి రాజులు 22వ అధ్యాయంలో ఇలా ఉంది. అహాబు కుమారుడైన అహజ్యా ఇజ్రాయేల్లోని షోమ్రోనులో రాజయి 2 సంవత్సరములు ఇజ్రాయేలును ఏలెను. అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించి తన తల్లిదండ్రులు ఇద్దరి ప్రవర్తనను అనుసరించి ప్రవర్తించెను. అతడు బయలు దేవతను పూజించుచు తన తండ్రి చేసిన క్రియలన్నిటి చొప్పున జరిగించుచు ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు కోపం పుట్టించెను. అతడు అతని కల్చర్ చేత ఎంతగా బంధించబడి అతను నేర్చుకున్న దానితో ఎంత సౌకర్యంగా ఉన్నాడంటే అతడు దేవుని స్వరమును వినకుండా చెవిటివాడిలా అయ్యాడు. అతడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతడు తన గమనాన్ని ఇజ్రాయేల్ దేవుని వైపుకు తిప్పుకోవడానికి అతని జీవితంలో కనీసం 3 విషయాలున్నాయి. మొదటిది విషాదకరమైన అతని తండ్రి మరణం. అంటే అహాబు మరణం అసహజమైంది. ఏలియా ఎలా చెప్పాడో ముందుగా అలాగే జరిగింది. అహాబు మరణం గురించిన కథ మీరు విని ఉంటే అనుకుని ఉండేవారు, వావ్, ఇది సహజమైంది కాదు. ఎవరో ఆకాశంలోనికి బాణాన్ని వేస్తే వచనం ప్రకారముగా గురి చూడకయే బాణమును వేస్తే అది పడడానికి చోటు కేవలం ఈ మనిషికి అనుకున్నంత హాని చెయ్యకుండా అది అతనికి తగిలి బయటికి రప్పిస్తుంది. మీరిలా అనాలనుకుంటారు తెలుసా, ఇక్కడ ఏదో జరగబోతోంది అని. రెండవది, మోయాబీయుల తిరుగుబాటు నుంచైనా అహజ్యా నేర్చుకోవలసి ఉండాల్సింది. ఎందుకంటే మీరు గాని కథను జాగ్రత్తగా చదివితే 2 రాజులు 1 చెప్తోంది ఏమనంటే, అహాబు మరణమైన తరువాత అహజ్యా రాజైనప్పుడు మోయాబీయులు ఇజ్రాయేల్ వారి మీద తిరగబడ్డారు అని. 2 రాజులు 1వ అధ్యాయం 1వ వచనం. ఇప్పుడు అది ఎందుకు ముఖ్యమైంది? ఎందుకు అంటే మోయాబీయులకు ఎప్పుడూ ఇజ్రాయేల్ మీద కోపమే, వాళ్ళు వాళ్ళ శత్రువులు. అయితే అహాబు రాజ్యపాలన సమయంలో ఎలాగో వారిని దూరంగా ఉంచగలిగాడు. అతడు మరణించి అహజ్యా రాజు అయినప్పుడు మోయాబీయులు సక్రియులై ఇజ్రాయేలు వారి మీద తిరగబడ్డం మొదలుపెట్టారు.
ఇక చివరికి ఈ విషయం ఒకటి నిజంగా అతను సెటిల్ అయ్యేలా చేయగలిగేది ఏమనంటే, దేవుడు అతని గమనం కొరకు ప్రయత్నం చేస్తున్నాడని. అతనికి అత్యంత దురదృష్టకరమైన సంఘటన జరిగింది. దాన్ని మీకోసం చదువుతాను, ఎందుకంటే 2 రాజులు మొదటి అధ్యాయం 2లో అతనిలా అంటాడు. అహజ్యా షోమ్రోనులో ఉన్న తన మేడగది కిటికీలో నుండి కింద పడి రోగి అయి, అతడు కిటికీలోంచి పడతాడు. ఖచ్చితంగా ఇళ్లల్లో కిటికీల ముందు చిన్న లాటిస్ ఉండేది వాళ్ళకి. అతడు దాన్ని గట్టిగా ఆనుకున్నాడు. అతడు ఎంత దూరంలో పడ్డాడన్నది బైబిల్ మనకి చెప్పలేదు. అయితే అతడు పడినందున పెద్ద దెబ్బే తగిలిందని చెప్తోంది. కనుక అతని తండ్రి గురి చూడకుండా వదిలిన <laughs> బాణం వల్ల దెబ్బతీయబడ్డాడు. చాలా కాలంగా ఏమి చేయని ఒక శత్రువు ఒక్కసారి సడన్గా యాక్టివేట్ అయిపోతాడు. ఈ ప్రియమైన అబ్బాయి కిటికీలోంచి పడిపోతాడు. వివరణలో చెప్పబడింది అతడు పడ్డం వల్ల రోగి అయ్యాడు అని. అందువల్ల అహజ్యాకు ఆ వ్యాధి పోయి తాను స్వస్థపడతాడో లేదో అన్న సందేహం అతనిని రహస్యమైనటువంటి వరుస ఘటనల్లోనికి తీసుకుని వెళుతుంది. దీన్ని నేను రాజు యొక్క అసహాయత అనే హెడ్డింగ్ కింద చెప్పబోతున్నాను. ఇప్పుడు అతడు ఇక్కడ ఉన్నాడు, అహాబు కుమారుడు, అప్పుడే రాజుగా అభిషేకించినవాడు. 2వ వచనం, మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబాబు వద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకుని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపించెను. దేవుని వాక్య ప్రకారముగా అహజ్యా ఒక చెప్పలేనంత అసహ్యమైన పాపమును చేశాడు. ఇక్కడ ఉన్న ఈ మనిషి ఇజ్రాయేలు రాజు, సర్వోన్నతుడైన దేవుడు ఎంచుకున్న ప్రజలకు అతడు గాయపడ్డాడు. దేవుని వద్దకు వెళ్ళి దేవుడైన యెహోవాని అడగడానికి బదులుగా అతడు తన దూతలను ఒక ఫిలిష్తీయుల పట్టణానికి ఒక దేవత గురించి, క్రూరమైన దేవతను అడగమని పంపుతాడు. అతడు తరువాత మరికొంతమందిని అలాగే ఆ దేవతను విచారించమని పంపుతాడు, స్వస్థపడతానా లేదా అని, తన ఆరోగ్యం బాగుపడుతుందా లేదా అని. బైబిల్ లేవీయకాండంలో చెప్తుంది, కర్ణపిశాచి కలవారి దగ్గరికి పోకూడదు, సోదెగాండ్రను వెతికి వారి వల్ల అపవిత్రత కలుగజేసుకొనకూడదు. నేను మీ దేవుడైన యెహోవాను. మరియు కర్ణపిశాచి కలవారితోనూ సోదెగాండ్రతోనూ వ్యభిచరించుటకు వారి తట్టు తిరుగువాడు ఎవడో నేను వానికి విరోధినై ప్రజలలో నుండి వాని కొట్టివేతును. ఇప్పుడు అహజ్యా ఎక్రోను దేవత వద్దకు దూతలను పంపుతుండగా, కొన్నిసార్లు వచనంలో దీని గురించి ఇలా అనుకుంటాను, మీరు దీన్ని ఈ విధంగా ఈ ఉదయం నాతో కలిసి ఆలోచించండి. స్ప్లిట్ స్క్రీన్, సరేనా? ఇక్కడ ఏదో జరుగుతోంది, ఇక్కడ ఏదో ఒకటి జరుగుతోంది. ఒకలా అప్పుడప్పుడు ఎప్పుడైనా టీవీలో అది అలానే ఉంటుంది. కనుక ఇదిగో ఇక్కడ అహజ్యా ఎక్రోను దేవత వద్దకు తన రోగము నుండి స్వస్థపరచబడతాడని తెలుసుకోవడానికి దూతల్ని పంపిస్తాడు. తర్వాత ఇక్కడ ఈ స్క్రీన్ మీద దేవుడు తన దూతను ఏలియా వద్దకు పంపుతున్నాడు.
ప్రవక్త తన పని తాను చూసుకుంటున్నాడు. బహుశా మీరు గాని నిజం తెలుసుకోవాలంటే అతడు రిటైర్ అవ్వాలనుకుంటున్నాడు. ఎంతమందికి తెలుసు అది చాలా కష్టమని? చాలామంది నాకు చెప్తారు అది కష్టమని. నేను ఇంకా ట్రై చేయలేదు కనుక నాకు తెలీదు. అందువల్ల దేవుని దూత అతని భుజం మీద తట్టినప్పుడు ఏలియా మరొక పని కొరకు ఎదురుచూస్తున్నాడని నేను అనుకోను. అయితే అతనికి మరొక పని ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి మీరు చదవండి. ఇప్పుడు గుర్తుందా? అహజ్యా దూతలు ఇక్కడ ఎక్రోను దేవత వద్దకు వెళుతున్నారు. ఇక ఇక్కడ ఏలియా ఉన్నాడు. అతడు ఒకలా కూర్చుని ఉన్నాడు. ఇక్కడ వచనం ఇలా చెప్తోంది, యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాతో ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొన బోయి ఇట్లనము, ఇజ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవత అయిన బయల్జెబాబునొద్ద మీరు విచారించబోచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదు అని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోయెను. ఇటువైపు చూస్తే అహజ్యా పంపిన దూతలు వస్తున్నారు. ఇటువైపు నుంచి ఏలియా వస్తున్నాడు. ఏలియా ఇక ముందుకు వెళ్లాల్సిన అవసరం లేదు. అతను వారితో ఈ విధంగా చెప్పాడు, మీ రాజు ఒక చరిత్ర, అతను చనిపోబోతున్నాడు. ఇక్కడ అహజ్యా పంపిన దూతలు తిరిగి వచ్చినప్పుడు అతను అంటాడు, మీరెందుకు తిరిగి వచ్చారు అని. అందుకు వాళ్ళు అతనితో, ఒక మనుష్యుడు మాకు ఎదురుపడి మిమ్మల్ని పంపిన రాజు వద్దకు తిరిగిపోయి అతనికి ఈ సంగతి తెలియజేయడి అన్నాడు. యెహోవా సెలవిచ్చిన దేవనగా, ఇజ్రాయేల్లో దేవుడన్నవాడు లేడనుకుని ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్ద విచారణ చేయుటకు నీవు దూతల్ని పంపుచున్నావే, నీవెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదువు అని అతడు పలికినని చెప్పాను. అహజ్యా అక్కడ కూర్చుని ఆలోచిస్తున్నాడు, ఖచ్చితంగా అతను ఎవరో నాకు తెలుసు. మిమ్మల్ని ఎదుర్కొని వచ్చి ఈ మాట చెప్పినవాడు ఎలాంటి వాడని రాజు అడిగాను. అందుకు వారు, అతడు గొంగళి ధరించుకొని నడుమునకు తోలుదట్టి కట్టుకునిన వాడని ప్రత్యుత్తరమియ్యగా, ఆ మనుష్యుడు తిష్బీయుడైన ఏలియా అని అతడు చెప్పెను. అతని మనస్సు లోతుల్లో అహజ్యాకి తెలుసు, తన జీవితానికి ఎదిరింపు అనేది ప్రవక్తైన ఏలియా తప్ప వేరెవరి నుంచి రాదు అని. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఆ విషయం అతన్ని కొంచెం సెన్సిటివ్గా చేస్తుంది అని, బహుశా ఈ ప్రవక్త మంచితనంతో అతని దృష్టిలో తిరిగి నేను పడగలనేమో అని. అయితే మనం అతని అసహ్యపు ఆ పాపం నుంచి అహజ్యాలో ఉన్న అహంకారాన్ని చూస్తాం. అతడు ఏం చేశాడో చూడండి. వెంటనే రాజు 50 మందికి అధిపతి అయిన ఒకరిని వాని 50 మందితో కూడా ఏలియా వద్దకు పంపించెను. అతడు కొండ మీద కూర్చుని ఉండగా అధిపతి ఎక్కి అతని సమీపమునకు పోయి, దైవజనుడా, నీవు దిగి రావాలని రాజు ఆజ్ఞాపించుచున్నాడు అనెను. కనుక ఏదేమైనాను ఏలియా ఆ కొండ మీద కూర్చుని ధ్యానిస్తూ శాండ్విచ్ తింటున్నాడు. చూడండి, దాన్ని చల్లబరుస్తూ, అంటే నాకు కనిపిస్తున్న దృశ్యం అదే, ఒకలా రిటైర్ అయినట్టుగా అతడు పైన అక్కడ కొండ మీద ఉన్నాడు. కొంతమంది అయితే అతడు కర్మెలు పర్వతం మీద కూడా కూర్చుని ఉండవచ్చు అనుకుంటారు. అక్కడ పొందిన విజయాన్ని గుర్తు తెచ్చుకుంటూ విశ్రాంతిగా ఉన్నప్పుడు అలా చేయడం మంచిగానే అనిపిస్తుంది. వాళ్ళు అతని వద్దకు వచ్చి అతడు పైన ఉండడం చూస్తారు, అహంకారంతో ఉన్నారు. వాళ్ళంటారు, దైవజనుడా కిందకి దిగిరా, రాజు నిన్ను రమ్మంటున్నాడు.
అందుకు ఏలియా, నేను దైవజనుడినైతే అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి నిన్ను నీ 50 మందిని దహించునుగాక అని 50 మందికి అధిపతి అయిన వానితో చెప్పగా, అగ్ని ఆకాశము నుండి దిగి వారిని వాని 50 మందిని దహించెను. ఓహో, నిజమే. చూడండి, ఏలియా అగ్ని ప్రవక్త. కర్మెలు పర్వతం మీద అతడు అగ్నిని ఆకాశం నుండి దిగిరమ్మని పిలుస్తాడు. ఇప్పుడు అతడు ప్రతినిధి బృందం మీదకి అగ్నిని దిగిరమ్మంటాడు. వాళ్ళు దేవుని ప్రవక్త అయిన అతని ఆధారాలను సందేహించారు. అక్కడ ఏం జరిగిందో ఆ వార్త అహజ్యాకు వెళ్లి చేరుతుంది. మరలా అతడు ఏలియా వద్దకు మరొక అధిపతిని అతని 50 మందిని పంపిస్తాడు. జరిగిందంతా విని వివరాలు తెలుసుకున్నారుగా, ఎలా ఉంది? అధిపతి ఏలియాకు జవాబిస్తూ అంటాడు, దైవజనుడా, రాజు ఆజ్ఞాపించుచున్నాడు. అతడు అదనంగా ఒక మాట అంటాడు. ఇతనిలో ఇంకొంచెం ఎక్కువ గంభీరత ఉంది. అంటాడు, దైవజనుడా, త్వరగా దిగిరమ్మని రాజు ఆజ్ఞాపించుచున్నాడు అనెను. మనం దాన్ని ఈ విధంగా చెప్పవచ్చును, చూడు, ఇంతకు ముందు నీ వద్దకు వేరే కొంతమందిని పంపించాము, నువ్వు వినలేదు. నేను తిరిగి నీ వద్దకు రాజు నిన్ను వెంటనే రమ్మంటున్నాడని చెప్పడానికి వచ్చాను. అందుకు ఏలియా ఏమన్నాడంటే, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి నిన్ను నీ 50 మందిని దహించునుగాక అని చెప్పగా, ఆకాశము నుండి దేవుని అగ్ని దిగి వానిని వాని 50 మందిని దహించెను. అంటే ఆ రాజుకి ఇంతకంటే బాగా అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? అహజ్యా ఇప్పటికే ఏలియా అధికారంతో ఇంప్రెస్ కాలేదు కనుక మరొక అధిపతిని పంపిస్తాడు. అతని సైనికులు సింహాసనానికి దూరంగా ఎంత ఫాస్ట్గా పరిగెత్తగలరో పరిగెత్తుతున్నారంటే మీరు నమ్మవలసిందే. వాళ్ళు వాళ్ళ పేర్లు పిలువబడాలని కోరుకోవడం లేదు, ఎందుకంటే అప్పటికే 102 మంది ప్రాణాలు పోయాయి. బైబిల్ 13వ వచనంలో ఇలా చెప్తోంది, 50 మంది మీద అధిపతి అయిన మూడోవాడు వచ్చి, నిజానికి అప్పటి వరకు జరిగిందంతా అతడు క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. ఏలియా ఎదుట మోకాళ్ళూని అతన్ని వేడుకుంటూ అతనితో ఇలా అనెను, దైవజనుడా, అతడు అప్పటికే నమ్ముతున్నాడు ఈ ఏలియా దైవజనుడు అని. ఇప్పుడు అది అసలు సమస్యే కాదు. దైవజనుడా, దయచేసి నా ప్రాణమును నీ దాసులైన 50 మంది ప్రాణములను నీ దృష్టికి ప్రియమైనవిగా ఉండనిమ్ము, చిత్తగించుము. ఆకాశము నుండి అగ్ని దిగి వెనుకటి పంచదశాధిపతులను ఇద్దరిని వాని వాని 50 మందితో కూడా దహించెను. అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్మని మనవి చేశాను. ఇప్పుడు అహజ్యా వినయంగా ఉండి ఉండకపోవచ్చును, అయితే ఈ అధిపతి వినయంతో ఉన్నాడు. మొదటి ఇద్దరు అధిపతుల్లా అహంకారిగా కాకుండా మూడవ అధిపతి ఏలియా వద్దకు మర్యాదగా వచ్చి అడుగుతాడు, అతడు షోమ్రోనులోని రాజభవనానికి వారితో పాటు రాగలడా అని. 15వ వచనంలో ఇలా ఉంది, యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపోమని ఏలియాకు సెలవిచ్చెను. కనుక అతడు లేచి వానితో కూడా రాజు వద్దకు వచ్చెను. ఇప్పుడు అంతకు ముందే 102 మందికి చెప్పినదే రాజుకు కూడా చెప్పే ఛాన్స్ ఏలియాకు రాబోతోంది.
అతడు రాజుతో ముఖాముఖి చెప్పబోతున్నాడు. ఇక అది అహజ్యా నిర్మూలానికి తీసుకుని వస్తుంది. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఏలియా దేనికి భయపడలేదు. మీరు దేవుని శక్తిలో ఉన్నప్పుడు దేవుని శక్తి మీ జీవితంలో ఉందని మీకు తెలుసు కనుక భయపడాల్సిన అవసరం ఉండదు. అందుకే దుష్టుడైన అహజ్యా ఎదుటకు ఏలియా తిన్నగా నడుచుకుంటూ వచ్చి సర్వోన్నతుడైన దేవుని సందేశాన్ని చెప్తాడు. అతడు వచ్చి రాజును చూచి 16వ వచనం, విచారణ చేయుటకు ఇజ్రాయేలు వారి మధ్య దేవుడన్నవాడు లేడనుకుని నీవు ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్ద విచారణ చేయుటకై దూతల్ని పంపితివే, నీవెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదువు అని చెప్పెను. అతడు మారు మనస్సు పొందని ఒంటరి మనిషిగానే మరణిస్తాడు. ఇప్పుడు అది కథ. మీరనవచ్చు, ఆ కథతో మాకు సంబంధం ఏమిటి అని. అందుకే దీని నుంచి నేనేం తెలుసుకున్నానో మీకు చెప్పబోతున్నాను. తీసుకుని వెళ్లేవి 4 ఉన్నాయి. నెంబర్ 1, దేవుడు మనల్ని ఎలా హెచ్చరిస్తాడో ఈ కథ చెప్తుంది. ఆగి అహజ్యా జీవితంలో జరిగిన దానంతటి మీద ప్రతిబింబించండి. అతని తండ్రి వింతైన యాక్సిడెంట్లో మరణిస్తాడు. స్నేహంగా ఉన్న ఒక దేశం సడన్గా అతనికి విరోధంగా వస్తుంది. ఒక రోజున తన పని తాను చేసుకుంటుండగా కిటికీలోంచి పడి దాదాపుగా చంపుకున్నంత పని అవుతుంది. అటువంటి వరుస సంఘటనలు జరిగినప్పుడు మీరు బహుశా ఆగి ఇలా అనాలనుకుంటారు, దేవా, నేను ఏదైనా తెలుసుకోవాలని అనుకుంటున్నావా? కొన్నిసార్లు మనందరితోనూ దేవునికున్న అత్యంత పెద్ద సమస్య ఏంటంటే మన అటెన్షన్ పొందడానికి ట్రై చేయడమే. దేవుడు అహజ్యా గమనాన్ని పొందాలనుకున్నాడు. అయితే రాజు వినడానికి సిద్ధపడలేదు. అసలైతే ఈ ఘటనలన్నీ అతని హృదయాన్ని మరింత కఠినపరిచి మరింత ఎదురు తిరిగేలా చేయడం తప్ప వేరే ఏమీ చేయలేదు. ESPN మ్యాగజైన్లో బ్యారీ జీటో గురించి వచ్చిన ఒక ఆర్టికల్ని చదివాను. అతడు గతంలో మేజర్ లీగ్ బేస్బాల్లో ఎక్కువ డామినేట్ చేసే పిచ్చర్స్లో ఒకటిగా ప్రసిద్ధి చెందాడు. 2010లో జీటో తన లోయెస్ట్ పాయింట్కి చేరుకున్నాడు. అతడు తన టీం స్టార్టింగ్ రోస్టర్ నుంచి తీసివేయబడ్డాడు. తర్వాత సీజన్లో గాయాల వల్ల మరియు పూర్ పర్ఫార్మెన్స్ వల్ల బాధించబడ్డాడు. 2012 చివరికి వచ్చేటప్పటికీ తిరిగి అతడు తన పీక్ పర్ఫార్మెన్స్కి వచ్చేశాడు. చివరి 14 స్టార్ట్స్ గెలిచాడు. ఇంకా మీకు గుర్తుందా, San Francisco Giants World Series విజయంలో ముఖ్యమైన పాత్రను వహించాడు అని. 2012లో ESPNతో ఒక ఇంటర్వ్యూలో జీటో వివరించాడు ఎలా దేవుడు బాధని నేను ఆయన వైపు తిరిగేలా యూజ్ చేశాడో అని, తన జీవితాన్ని తన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తుకు కమిట్ చేసేలా చేశాడు. జీటో ఆ రోజు చెప్పింది ఇదిగో ఇదే. కొన్నిసార్లు నిజంగా విరగొట్టబడ్డానికి మనం కష్టము మరియు శారీరకమైన శ్రమల నుంచి వెళ్ళవలసి వస్తుంది. 2011లో నేను ఫిజికల్గాను అలాగే మెంటల్గాను విరిగిపోయాను. ఆ ఏడాది ఆగస్టులో నాకు ఈ తెలియని గాయం అయ్యింది. 11 సంవత్సరాల్లో ఎన్నడూ గాయపడని నేను ఆ రోజు ఫీల్డ్లోంచి బయటకు వచ్చేసి ఇలా అన్నాను, ఆల్ రైట్, ఇక్కడ ఇంకేదో పెద్దది జరగబోతోంది. ఒక సందేశం పంపబడింది. అతను అన్నాడు, వినడం మంచిది అని.
కొన్ని నెలల తర్వాత అతను అన్నాడు, నేను ఒంటరిగా చేస్తున్నానని గుర్తించాను. నాకు నిజంగా నచ్చిన ఒక పాత కథని నా బెస్ట్ ఫ్రెండ్ నాకు చెప్పాడు. అతను చెప్పాడు, ఆ కాపరి తన గొర్రెల్ని నడిపించేవాడని, మందలోంచి ఒక గొర్రె దారి తప్పి ఎటో వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ కాపరి కర్రను తీసుకుని గొర్రెకాలు విరగ్గొడతాడు అని. అప్పుడు ఆ గొర్రె బాగవడానికి కాపరి మీద ఆధారపడాలి అని. అయితే ఒక్కసారి ఆ కాలు పూర్తిగా బాగైన తర్వాత ఆ గొర్రె ఇంకెప్పటికీ ఎన్నడూ కాపరిని వదిలి వెళ్ళదు అని. నిజంగా అది అందమైన ఒక రూపకం అని జీటో అన్నాడు. ప్రజలం కనుక మనం ఎన్నో జరుగుతాయి, అయితే మనం చాలా కాలం మన సొంత బలం మీదే ఆధారపడి ఉంటామని అనుకుంటాం. పోయిన సెప్టెంబర్లో అతను అన్నాడు, ఒక టాటూ వేయించుకున్నాను, నాకు ఉన్నది అది ఒక్కటే బంగారపు దూడ టాటూ, అది నా రైట్ బైసెప్ లోపల అన్నాడు. అది విగ్రహారాధనను తెలియజేస్తుంది కనుక ప్రజలకు చూపిస్తాను. నేను చేస్తున్నది అదే. నేను నా బేస్ బాల్ని దేవుని ముందు ఉంచాను. నేను దేవునిపై గమనం ఉంచాను. దేవుడు చేసేది అదే. ఇక్కడ మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరెన్నడైనా దేవుణ్ణి గమనించారా? ఆయన ఎప్పుడైనా మీకు వేకప్ కాల్ చేశాడా? కేవలం లేపడానికి, మళ్ళీ వినడం మీరు మొదలుపెట్టేలా చేయడానికి, మీరున్న మార్గంలోంచి తప్పించి కొత్త మార్గంలో తిరిగి దేవునితో కలిసి మీరు నడిచేలా చేయడానికి. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తాడంటే అప్పుడప్పుడు మన కాలుని విరగ్గొడతాడు. మన కాలు విరగ్గొడతాడు. దేవుడు ఎలా హెచ్చరిస్తాడు? రెండవ విషయం, ఆయన ఎలా లాలిస్తాడు? యేసుక్రీస్తు శిలువ మీదకు వెళ్ళినప్పుడు మన పాపాలకు వెలను చెల్లించాడు. మనం చేసిన తప్పంతటి మీదకి అగ్ని దిగివచ్చింది, లేదా చేయబోయే అంతటి మీదకు అగ్ని దిగి వచ్చింది. యేసు ఆ రోజున కృపా సమయాన్ని పరిచయం చేశాడు. ఈనాడు ఎదురు తిరిగే వానితో దేవుడు డీల్ చేసే విధానం ఆకాశం నుంచి అగ్నిని పంపడం కాదు, కానీ అతని హృదయంలోనికి యేసుక్రీస్తు ప్రేమను పంపడమే. అపోస్తలుడైన పౌలు చెప్పిన ఈ మాటల్ని వినండి. దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించెదవా? వచనము ప్రకారముగా ఒకరోజు రాబోతున్నది, అప్పుడు పాత నిబంధన విధానం తిరిగి వస్తుంది. ఎంతమందికి తెలుసు బైబిల్ మనకు బోధిస్తోంది ఏమనంటే, భవిష్యత్తులో 7 సంవత్సరముల శ్రమలు జరిగినప్పుడు అంతా పాత నిబంధనలో ఉన్నంత భయంకరంగా ఉంటుంది అని. ఆ 7 సంవత్సరాలలో మళ్ళీ ఆకాశం నుండి అగ్ని పడుతుంది. అయితే శుభవార్త ఇదే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనం పాత నిబంధనలో ఏముందో మరియు శ్రమల కాలంలో ఏం రాబోతోందో అన్నదానికి మధ్యలో నివసిస్తున్నాం. మనము కృపా సమయంలో జీవిస్తున్నాం. ఈ కాలంలో పడబోయే అగ్ని దేవుని యొక్క ప్రేమాగ్ని. అది మన హృదయాల్లోకి చొచ్చుకొని పోయి మన లోపలే రగిలించి వేస్తుంది. దాన్ని ఇక సహించలేక మనము దేవుని ప్రేమకు స్పందించాల్సి ఉంటుంది.
దేవునికి స్తుతులు ఈ కాలంలో నివసిస్తున్నందుకు. ప్రజలు ఎప్పుడూ ఇలా అనడం వింటాను, నేను పాతవైన మంచి రోజుల్లో జీవిస్తే బావుండేది అని. నిజంగా నేను ఈ రోజుల్లో జీవిస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఎవరికి తెలుసు పాతవైన మంచి రోజులు ఎలా ఉండేవో? అటువంటిది ఏదైనా ఉందని నాకు తెలీదు. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం అవకాశం గల గొప్ప సమయంలో, కృప యొక్క గొప్ప సమయంలో జీవిస్తున్నామని. దేవుడు ఆయన కృపతో మనల్ని లాలిస్తాడు, ఆయన ప్రేమతో లాలిస్తాడు. దేవుడు మనల్ని ఎలా హెచ్చరిస్తాడు అన్నది ఈ కథలో తెలుసుకున్నాం. దేవుడు ఎలా లాలిస్తాడో తెలుసుకున్నాం. ఆయన ఎలా మనల్ని పొందుతాడు. అహజ్యాకు ఏలియా సందేశాన్ని అందజేసిన తరువాత 800 ఏళ్లకు దేవుడి నుంచి వచ్చిన మరొక విశ్వాసపరుడైన దూత ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు, దేవుని సొంత కుమారుడు. ఆయన ప్రజల యొక్క భక్తికి అలాగే భయానికి ఎంతో అర్హుడు. అయినా ఆయనకు ఏం జరిగింది? ఆయన్ని శిలువ మీద వేళ్లాడదీశారు. అప్పుడు ఆయన్ని కాపాడ్డానికి ఆకాశం నుంచి ఎలాంటి అగ్ని రాలేదు. నిజానికిది ఆసక్తికరంగా లేదు. ఆ వివరణలో ఏలియా గురించి చెప్పబడింది. మత్తయి 27లో ఇలా ఉంది, అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు యేసు మాట విని, ఇతడు ఇప్పుడు ఏలియాను పిలుచుచున్నాడు అనిరి. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుని పోయి స్పంజి తీసుకుని చిరకాలో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కిన వారు, దీనిని వినండి, ఊరకుండుడి, ఏలియా అతని రక్షింపవచ్చునేమో చూతము అని చెప్పిరి. నేనిక్కడ ఇది చెప్పడానికే ఉన్నాను, ఏలియా ఆయన్ని కాపాడ్డానికి రాలేదు అని. ఏలియా గాని ఆయన్ని రక్షించి ఉంటే మనందరం పోయేవారం. పూర్తి పెనాల్టీ, పూర్ణ వెల ఆకాశము నుంచి అగ్ని పూర్తిగా యేసు మీదే పడింది. ఆయనే అదంతా అనుభవించాడు. మనం దాన్ని గ్రహించలేం కూడా. దాన్ని ఎలా వివరించాలో కూడా నాకు తెలియదు. ప్రపంచపు పాపానికై అంతములేని పెనాల్టీని అనుభవిస్తున్న అంతములేని దేవుని కుమారుడు ఆయన. అయితే ఏలియా ఆయన్ని కాపాడలేదు. ఏలియా అగ్నిని కిందకి పిలవలేదు. యేసును రక్షించినవాడు ఏలియా కాడు. యేసే ఏలియాకు రక్షకుడు. చివరి విషయం, దేవుడు ఎలా హెచ్చరిస్తాడు, ఎలా లాలిస్తాడు, మనల్ని ఎలా పొందుతాడు, చివరిగా మనం ఎలా ఉండాలంటాడు. అహజ్యా బయల్జెబూబును విచారించమని దూతల్ని పంపినప్పుడు ఏలియా అహజ్యాకు ఏం చెప్పాడో గుర్తుందా? మీకు మళ్ళీ దాన్ని గుర్తు చేస్తాను. 2 రాజులు 1వ అధ్యాయం 1వ వచనంలో ఇలా అన్నాడు, యెహోవా దూత ఇలా చెప్పెను, విచారణ చేయుటకు ఇజ్రాయేలు వారి మధ్య దేవుడన్నవాడు లేడనుకుని నీవు ఎక్రోను దేవతయగు బయల్జెబూబు వద్ద విచారణ చేయుటకై దూతల్ని పంపితివే. కొన్నిసార్లు నేను ఆశ్చర్యపోతాను, ఒకవేళ పరములోని దేవుడు మనతో ఇలా అనడం లేదా అని. మీ జీవితంలో తృప్తిని పొందడానికి ఈ విషయాలంటే వెంట పరిగెడుతున్నారు, అది దేవుడే లేడనందువల్ల.
ఇజ్రాయేల్ దేవుణ్ణి అహజ్యా తీసివేశాడా? లేదు. అతడు దేవుడైన యెహోవాను వదిలించుకోవడం లేదు. అతను తీసివేయడం లేదు. అతను జోడిస్తున్నాడు. తన బెడ్స్కి కంచె వేసుకుంటున్నాడు. అతను విగ్రహారాధనను అభ్యసిస్తున్నాడు. ఒక విగ్రహం ముందు శిరస్సును వంచబోతున్నాడు. కైల్ ఐడల్మెన్ అన్నారు, విగ్రహారాధన అనేది ఎన్నో పాపాల్లో ఒకటి కాదు, అది ఒక పెద్ద పాపము. దాని నుంచే మిగతావి వస్తాయి. కనుక మీరు గాని ఏ పోరాటంతో మీరు డీల్ చేస్తున్నా దాన్ని తెలుసుకోవడం మొదలు పెడితే చివరికి దాని కింద ఉన్నది అబద్ధపు దేవుడని మీరు తెలుసుకుంటారు. ఆ దేవుని కిందకు దించనంత వరకు, దేవుడైన యెహోవా ఆయనకు న్యాయమైన చోటుని తీసుకోనంత వరకు మీరు విజయాన్ని పొందలేరు. అందుకనే మోషే సీనాయి కొండ మీద నిల్చున్నప్పుడు దేవుడి నుంచి 10 ఆజ్ఞల్ని పొందినప్పుడు అందులో మొదటిది ఇదే, నీ దేవుడైన యెహోవాను నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నిర్గము 20. సెయింట్ అగస్టిన్ చెప్పారు, ఒత్తిడి, చింత, ఆతురత, జగడం, అసూయ, అసంతృప్తి అవన్నీ కూడా మనము అబద్ధపు దేవుళ్ల కొరకు నిలబెట్టిన వేదికల నుంచి వచ్చే పొగే అని. బైబిల్ దేవుడు మన అత్యంత విధేయతను, మన పూర్ణ ఆరాధనను, షరతులు లేని విధేయతను కోరుకుంటాడు. మనకు తెలుసు దేవునితో కలిసి నడవడానికి ఆనందకరమైన విధానం ఒకే ఒకటి ఉంది అని. అదే దేవుణ్ణి కేంద్రంగా ఉంచుకుని మీరు మీ జీవితపు చుట్టుకొలతలో దేవుణ్ణి ఎగరవేయలేరు. అలా చేసి ప్రతి 7 రోజులు దర్శించలేరు. ఆయన ఎన్నడూ దానికి అనుమతి ఇవ్వడు. మీరు కొన్ని హెచ్చరికల గురించి మాట్లాడతారు. మీరు గాని క్రీస్తు అనుచరులైతే మీ గమనాన్ని పొందుతారు. ప్రజలిలా అన్నప్పుడు దేవుడు రోషము గల దేవుడని మీరు నిజంగా నమ్ముతారంటే నమ్మలేకున్నాను. నేను 100% నమ్ముతాను దేవుడు రోషము గల దేవుడు అని. రోషముతో ఉండే హక్కు గలవాడు కేవలం ఆయన ఒక్కడే. ఆయన మన కొరకు చేసిందనంతటి వల్ల మన కొరకు ఆయన కోరుకునేదంతా మనం చేసే ప్రతిదీ ఆయన చుట్టూనే తిరగాలి అని. దేవుడే కేంద్రంగా, మనం కాదు. చూడండి లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఏ విధానంలో మనం అలా చేస్తామో, మనం ఎంతగా అలా చేస్తామో అదే యేసులో మనం సంతోషంగా ఉంటామా లేదా అన్నదానికి కొలమానము. అదే క్రైస్తవ జీవితంలోని సింప్లిసిటీ. మీరు గుర్తించినంత వరకు అంతా అర్థం చేసుకోవడం. నేను ఒకే ఒకరికి బాధ్యుడను, ఆయనే పరములోని సర్వోన్నతుడైన దేవుడు. దాని గురించి నేనేం తెలుసుకున్నానో మీకు చెప్తాను. ఆయన సంతోషపెడితే మీరు నమ్మిన వారిని సంతోషపెడతారు. అయితే మీరు ఎవరితో ఉంటారో వారి నుంచి తిరిగి మీ ప్రతిస్పందనను పొందడానికి కానీ జీవించాలని ట్రై చేస్తే, ఎప్పుడూ మీ చుట్టూ ఉన్న వారి ప్రశంసలనే పొందాలనుకుంటే అప్పుడు మీరు విసిగిపోయిన ఒత్తిడి నిండిన జీవితాన్ని జీవిస్తారు. అది మిమ్మల్ని త్వరగా మీ సమాధి వద్దకు పంపుతుంది. దేవుడు ఒక్కడేనని, ఆయనే కేంద్ర బిందువని తెలుసుకోవడం ఎంత ధన్యమో.
ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతగా వచనాన్ని చదివితే అంతగా మనల్ని ప్రేమించే దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటున్నాడని అర్థం చేసుకుంటాం. మీరు ఆ సంబంధాన్ని మొదలుపెట్టి ఆయనతో నిత్యత్వాన్ని గడపాలని నిశ్చయించుకుంటే మీ పాపాలకై పశ్చాత్తాపడండి, యేసుక్రీస్తుని మీ ప్రభువు రక్షకుడిగా అవ్వమని అడగండి. ఈరోజు మీరు ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే మీరు మీ నిర్ణయాన్ని నమ్మదగిన పరిచర్య లేదా చర్చిల్లోని ఇతర క్రైస్తవులతో షేర్ చేసుకోమని ప్రోత్సహిస్తున్నాను. మీరు మీ విశ్వాసములో ఎదగడం కొనసాగించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపు కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని నేను కలుసుకుంటాను.